ప్రేమ ఆడియో సీరియల్ 6వ భాగం. జరిగిన కథ తరంగిణి ద్వారా ఆమె అన్నయ్య పార్థు అని తెలుసుకున్న ఆకాంక్ష పార్థు ఇంకా తనని ప్రేమిస్తున్నాడంటే అతని ప్రేమ నిజమైన ప్రేమ అని తెలుసుకుని సోషల్ మీడియాలో వేరే పేరుతో పార్థుతో చాటింగ్ మొదలుపెట్టింది ఆకాంక్ష. ప్రస్తుతం sorry miss, for your kind information, నేనేం ప్రవరాఖ్యుడిని కాదు, నేను భగ్న ప్రేమికుడిని. ఈ చాటింగ్ లాంటివి నాకిష్టం ఉండదు అంటూ రిప్లై ఇచ్చాడు పార్థు. అయ్యో, మీరు నాలాంటి వారే అన్నమాట అంటూ చాటింగ్ మొదలుపెట్టింది ఆకాంక్ష. కానీ అప్పటికే మాయమయ్యాడు పార్థు. అబ్బా, ఏమైనా మాట్లాడొచ్చు కదా అని విసుక్కుంది ఆకాంక్ష. అమ్మాయిలు మాట్లాడితే చాలు చొంగ కార్చుకుంటూ మాట్లాడే పురుష పుంగవులున్న ఈ రోజుల్లో ఈ మానవుడు తేడాగానే ఉన్నాడే అని అనుకుంది. అయినా ఇంత మంచివాడిని నేను అపార్థం చేసుకున్నానా అని ఆలోచిస్తూ అతని మంచితనానికి అబ్బురపడింది. మనసు ఆనందంతో గంతులు వేసింది. తన గదిలో నుండి బయటకు వస్తూ ఉండగా ఎదురైంది వాళ్ళమ్మ. తల్లి చేతులను పట్టుకుని అమ్మా అంటూ గిరిగిరా తిప్పేసింది. ఆపవే, అయ్యో ఆపవే అంటూ అరిచింది వాళ్ళమ్మ. చేతులను వదిలేసి పకపకా నవ్వింది ఆకాంక్ష. కూతురు వంక ఆశ్చర్యంగా చూసింది ఆమె. ఏంటే, ఎందుకే ఆనందం అంది వాళ్ళమ్మ. ఏం లేదు, ఎందుకో నిన్నలా తిప్పాలనిపించింది అని అంటూ మరో మాటకు అవకాశం ఇవ్వకుండా అక్కడి నుండి జారుకుంది ఆకాంక్ష. గదిలోకి వెళ్లిన ఆకాంక్ష ఎదురుగా డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్లో తన ప్రతిబింబాన్ని చూసింది. తనకు తానే చాలా అందంగా కనిపించింది. తెలియకుండానే కన్ను గీటింది. ఏంటిది, నేనేనా? ఎందుకిలా నా ప్రవర్తనలో మార్పు అని అనుకుంది. మరుసటి రోజు వేద కూడా అదే మాట చెప్పింది. ఎప్పుడు లేని ఉత్సాహం, ఆనందం నీలో కనిపిస్తున్నాయి, ఏంటి సంగతి అంటూ ఆరా తీసే ప్రయత్నం చేసింది. తప్పించుకోవడం గగనమే అయ్యింది ఆకాంక్షకి. రోజు తాను చూడడమే కాని ఆ ప్రవరాఖ్యుడు ఏ రోజైనా మెసేజ్ పెట్టిన పాపాన పోయాడా అనుకుంటూ ఇన్స్టాలో చాట్ చూసింది. అంటే మీది లవ్ ఫెయిల్యూర్ కథేనా అనే పార్థు మెసేజ్ కనిపించింది. అయ్యో, మీరు నాలాంటి వారేనన్నమాట అని ఆకాంక్ష మెసేజ్ చూసి పార్థు ఇచ్చిన రిప్లై అది. ఒక్కసారిగా ఎగిరి గంతేసింది. పర్లేదు, ప్రవరాఖ్యుడు మెల్లిగా దారిలో పడుతున్నాడు అనుకుంటూ ఆకాంక్ష. అవును, నన్ను ప్రేమిస్తున్నానని వెంటబడి నేను ప్రేమించే సమయానికి వదిలేసి పారిపోయాడు. వాడికి ఇదేమైనా న్యాయమా అని ఆకాంక్ష మెసేజ్ పెట్టింది. అయ్యో సారీ అండి, అలా జరిగిందా? మిమ్మల్ని నిజంగా ప్రేమించిన వాడే అయితే తప్పకుండా తిరిగి వస్తాడు. ఒకవేళ రాకపోతే అతనిది నిజమైన ప్రేమ కాదని తెలుస్తుంది. మీరు అతని ట్రాప్లో పడనందుకు సంతోషపడండి. ఏదైనా మన మంచికే, బీ పాజిటివ్ అని రిప్లై ఇచ్చాడు పార్థు.
మీరెందుకు సారీ చెప్పడం, నా కర్మ అలా కాలింది, మీ మాటలు నాకు ధైర్యాన్నిస్తున్నాయి అని మెసేజ్ పెట్టింది ఆకాంక్ష. బీ బ్రేవ్ అండి అని పెట్టి మరో మాటకి అవకాశం ఇవ్వకుండా మాయమయ్యాడు పార్థు. హలో ప్రవరాఖ్యుడు గారు అని మెసేజ్ చేసింది ఆకాంక్ష. అదేంటండి నా పేరు అలా ఫిక్స్ చేశారు అని మెసేజ్ చేశాడు పార్థు. మరేంటండి, ఓ అమ్మాయి తన గోడు వెళ్లపోసుకుంటుంటే పారిపోతారా అని మెసేజ్ చేసింది ఆకాంక్ష. పారిపోవడం ఏంటండి, నాకు వేరే పనేం లేదనుకున్నారా ఏంటి అని మెసేజ్ చేశాడు పార్థు. ఏదో మీరు నాలాగే భగ్న ప్రేమికులు కదా, నా బాధ అర్థం చేసుకుని ఏదైనా సలహా ఇస్తారేమోనని మీతో మాట్లాడుతున్నాను అని మెసేజ్ పెట్టింది ఆకాంక్ష. చెప్పాను కదా మిస్, నాకు ఈ చాటింగ్లు అవి ఇవేవి ఇష్టం ఉండవని అని రిప్లై ఇచ్చాడు పార్థు. నాకు మాత్రం ఇష్టం అనుకున్నారా మిస్టర్? ఏదో మీరు ఆల్రెడీ ఎవరినో నిజంగా ప్రేమించిన బాపతి కాబట్టి మీతో మాట్లాడితే నాకు వచ్చే ప్రమాదం ఏమీ లేదు కాబట్టి ఏదో మనసు ఉపశమనం కోసం మాట్లాడుతున్నాను, అర్థం చేసుకోరు అంటూ స్వర్ణకమలంలో భానుప్రియలా బిల్డప్ ఇచ్చింది ఆకాంక్ష. సరేలే, ఏవో రెండు ధైర్యవచనాలు చెప్పినంత మాత్రాన నష్టమేముంది, పాపం ఎవరికి చెప్పుకోవాలో తెలియక బాధపడుతుందేమో అని అనుకున్నాడు పార్థు. అలా అలా రోజు ఏదో చెబుతూ చాటింగ్ సమయాన్ని పెంచడం మొదలుపెట్టింది ఆకాంక్ష. అతన్ని ఆట పట్టించడం సరదాగా ఉంది ఆమెకి. నెమ్మది నెమ్మదిగా రోజూ తనతో చాటింగ్ చేయడానికి అలవాటు పడిపోయాడు పార్థు. తన పట్ల సానుభూతితో మాట్లాడడం మొదలుపెట్టాడు. రాను రాను అది అలవాటుగా మారింది. ఆకాంక్ష కూడా ఇండైరెక్ట్గా తనను వదిలి వెళ్లిన పార్థు గురించి చెబుతూ ఉండేది. చెల్లిలో వచ్చిన మార్పుని ఆకాష్ గమనిస్తూనే ఉన్నాడు. కానీ ఇంటి బయట ఎక్కడా ఎలాంటి మార్పు కనిపించలేదు అతనికి. అయినా ఆమె ఎక్కడికి వెళ్ళినా ఓ కంట కనబడుతూనే ఉన్నాడు. ఓ రోజు అడిగింది ఆకాంక్ష పార్థుని, మీరు ప్రేమించిన అమ్మాయి గురించి చెప్పకూడదా అంటూ. తన గురించి ఎంత చెప్పినా తక్కువే. తను అందాల చందమామ, వెన్నెల బొమ్మ, సుగంధాల బూరెమ్మ అని చెప్పాడు పార్థు. అంత బాగుంటుందా అని అడిగింది ఆకాంక్ష. అంతకన్నా బాగుంటుంది అన్నాడు తన్మయత్వంతో పార్థు. మరి మిమ్మల్ని ఎందుకు రిజెక్ట్ చేసింది అని అడిగింది ఆకాంక్ష. రిజెక్ట్ చేయడం ఏమీ లేదు, తనకి ప్రేమ పట్ల సదభిప్రాయం లేదు అంతే అని చెప్పాడు పార్థు. ఎందుకు అని అడిగింది ఆకాంక్ష. వాళ్ళక్కని ఎవడో చీటర్ ప్రేమిస్తున్నాడని చెప్పి పెళ్లి చేసుకుని మోసం చేశారట, అందుకే తనకి ప్రేమ మీద నమ్మకం పోయింది అని చెప్పాడు పార్థు. మరి ఇప్పుడెలా అని అడిగింది ఆకాంక్ష. కాలం తనలో మార్పు తెస్తుంది, అప్పుడే తను నా ప్రేమని గుర్తిస్తుంది, ఆ రోజు కోసమే ఈ ఎదురుచూపు అని చెప్పాడు పార్థు. తనని కలుస్తున్నావా రోజు అని అడిగింది ఆకాంక్ష. కలుస్తున్నాను అని చెప్పాడు పార్థు. అవునా ఆశ్చర్యంగా అడిగింది ఆకాంక్ష. కలుస్తున్నాను కలలో అని చెప్పాడు పార్థు. ఓహ్, మరి తను నిన్ను మర్చిపోవచ్చు కదా అనంది ఆకాంక్ష. నా ప్రేమ నిజమైతే అలా జరగదు, నా ప్రేమను తను తప్పక గుర్తిస్తుంది.
తనకు దూరంగా ఉన్నా తన గురించిన విషయాలు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉంటాను అని చెప్పాడు పార్థు. ఎలా అని అడిగింది ఆకాంక్ష. మా చెల్లి తన జూనియర్, తనకి స్నేహితురాలు. మా చెల్లి మాటల్లో తన గురించి తెలుసుకుంటాను అని చెప్పాడు పార్థు. అయితే మీ చెల్లిని రాయబారిగా నియమించారా అని అడిగింది ఆకాంక్ష. చాచా, అలాంటిదేం లేదు అన్నాడు పార్థు. ఆ విషయం తనకి తెలుసు. ఏనాడు పవిత్ర తరంగిణి తాను పార్థు చెల్లిననే విషయం చెప్పలేదు. మరి మీ చెల్లి సాయం తీసుకోకపోయారా అనంది ఆకాంక్ష. తను చేస్తానన్నా నాకు ఇష్టం లేదు. ఎవరో రాయబారం చేయవలసిన పని లేదు. ఆ అమ్మాయి తనకు తానుగా నా ప్రేమను తెలుసుకోవాలి అని అన్నాడు పార్థు. ఇలా అయితే మీరు ఆ అమ్మాయిని కలిసినట్టే అనంది ఆకాంక్ష వ్యంగ్యంగా. తప్పకుండా కలుస్తాను అని నమ్మకంగా చెప్పాడు పార్థు. తన గురించి తానే అడిగి తెలుసుకుంటుంటే బాగుంది ఆకాంక్షకి. అది పార్థు నోట వినడం ఇంకా బాగుంది. తను పూర్తిగా పార్థు ప్రేమలో మునిగిపోయానని అర్థమైపోయింది ఆకాంక్షకి. కానీ ఎక్కడో చిన్న సంశయం. అక్క గుర్తొస్తే గుండె గుబగుబలాడుతుంది. తప్పు చేస్తున్నావేమోనని మనసు హెచ్చరిస్తుంది. కానీ పార్థు గురించి ఆలోచిస్తే ఇవన్నీ చిన్నవిగా అనిపిస్తున్నాయి. ఇదంతా జరిగే పనేనా? అన్నయ్యకి తెలిస్తే భయమేసింది ఆకాంక్షకి. ఓ 2 రోజుల వరకు ఇన్స్టా వైపు వెళ్ళలేదు. కానీ మనసు పదే పదే పార్థుతో మాట్లాడమని చెబుతూ ఉంది. మాట్లాడకుండా ఉండలేనని ఆకాంక్షకే అర్థమైపోయింది. మూడో రోజు హాయ్ అంటూ మెసేజ్ పెట్టింది. హాయ్, ఏమైపోయారు? 2 రోజులుగా కనిపించలేదు. ఏదైనా గుడ్ న్యూస్ ఉందా? అంటే మిమ్మల్ని ఇష్టపడిన వ్యక్తి తిరిగి వచ్చాడా అని అడిగాడు పార్థు. లేదు అనంది ఆకాంక్ష. మరి అని అడిగాడు పార్థు. ఊరికే అని చెప్పింది ఆకాంక్ష. ఏదైనా ప్రాబ్లం ఉందా అని అడిగాడు పార్థు. ఉంది, మా అన్నయ్య రూపంలో అని చెప్పింది ఆకాంక్ష. అందమైన అమ్మాయిలందరికీ రాక్షసుడు లాంటి ఓ అన్నయ్య ఉంటాడన్నమాట అని అన్నాడు పార్థు. అయ్, మా అన్నయ్యని రాక్షసుడంటావా అనంది ఆకాంక్ష. మరి భయపెట్టే అన్నయ్య రౌడీ అన్నయ్య కదా అని చెప్పాడు పార్థు. అదే నీ చెల్లెలు ఎవరినైనా ప్రేమిస్తే ఊరుకుంటావా నువ్వు అని అడిగింది ఆకాంక్ష. ఊరుకుంటే నేను అన్నయ్యని ఎలా అవుతాను? మా చెల్లికి తగిన వాడా కాదా, తన్ని సంతోషంగా చూసుకోగలడా లేదా అనేది తెలుసుకోవటం నా బాధ్యత అని చెప్పాడు పార్థు. అంటే మీ చెల్లి పాలిట నువ్వు రాక్షసుడివే కదా అని అంది ఆకాంక్ష. అమ్మ తల్లి, నీకు నమస్కారం. నేను మరీ అంత కర్కోటకుడిని కాదు, తన ఇష్టానికి కూడా ప్రాధాన్యత ఇస్తాను అని చెప్పాడు పార్థు. తరంగిణి చాలా అదృష్టవంతురాలు అనంది ఆకాంక్ష. తరంగిణి, మా పవిత్ర తరంగిణి మీకు తెలుసా అని అడిగాడు పార్థు. లేదు లేదు అని చెప్పి వెంటనే ఆఫ్లైన్లోకి వెళ్ళిపోయింది ఆకాంక్ష. చ, తెలియకుండానే వాళ్ళ చెల్లి పేరు చెప్పి దొరికిపోయానే అని అనుకుంది ఆకాంక్ష.
పవిత్ర తెలిసిన వాళ్ళకి తను తెలిసే అవకాశం ఉంది. అంటే ఇన్నాళ్లు తానెవరో తెలిసే మాట్లాడిందా? ఎవరై ఉంటుంది? చెల్లి స్నేహితురాలు కాదు కదా, ఎలాగైనా తనని అడిగి తెలుసుకోవాలి అని అనుకున్నాడు పార్థు. పవిత్రకి ఫోన్ చేసి ఆ అకౌంట్ గురించి అడిగాడు. తను చూసి చెప్తానని చెప్పింది. మరుసటి రోజు, తెలీదురా అన్నయ్య, ఆ అకౌంట్కి ప్రైవసీ ఉంది, నేను చూడలేదు, ఎవరో తెలియదు అని అంది పవిత్ర. మీరెవరు నాకు తెలియాలి, చెప్పండి. మా చెల్లికి మీ అకౌంట్ తెలియదు అంటే మీరు తన స్నేహితురాలు కూడా కాదు, మరెవరు? ఎందుకు నాతో స్నేహం చేశారు అంటూ ప్రశ్నల వర్షం కురిపించాడు పార్థు. అవును, మీరెవరో నాకు తెలుసు, నేనెవరో తెలుసుకోండి చూద్దాం అని సవాల్ విసిరింది ఆకాంక్ష. ఇంతలో పార్థుకి తల్లి నుంచి ఫోన్ వచ్చింది. హలో అమ్మా అన్నాడు పార్థు. ఒరే పార్థు, మీ నాన్నగారికి హార్ట్ అటాక్ వచ్చిందిరా, నువ్వు వెంటనే వచ్చేయ్ అంది వసంత ఏడుస్తూ. అమ్మా, ఇప్పుడెలా ఉంది నాన్నగారికి? ఆదుర్దాగా అడిగాడు పార్థు. హాస్పిటల్కి తీసుకొని వచ్చాన్రా, ఇంకా స్పృహలోకి రాలేదు, నాకు చాలా భయంగా ఉందిరా అని ఏడుస్తూ చెప్పింది వసంత. అమ్మ ఫోన్ ఇవ్వు చెల్లికి అని అన్నాడు పార్థు. ఒరే అన్నయ్య త్వరగా రారా అని ఏడుస్తూ అంది పవిత్ర తల్లి ఇచ్చిన మొబైల్ చేతిలోకి తీసుకుని. అసలేమైందిరా నాన్నకి? గొంతు పెగిల్చుకుని అడిగాడు పార్థు. నాన్న బయటికి వెళ్ళి వచ్చారు, మంచినీళ్ళు ఇవ్వమని అడిగారు. నేను నీళ్లు తెచ్చేలోగానే పడిపోయారు. కష్టంగా శ్వాస తీసుకుంటూ ఉన్నారు. వెంటనే 108కి ఫోన్ చేశాను. వాళ్లు వచ్చేసరికి స్పృహ తప్పింది. వాళ్ళు CPR చేశారు. దాంతో శ్వాస తీసుకున్నారు, కానీ స్పృహ రాలేదు. ఇప్పుడు హాస్పిటల్లోనే ఉన్నాము. 24 గంటలు గడిస్తే గాని ఏమీ చెప్పలేమంటున్నారు. నాన్నను అలా చూస్తే భయమేస్తోంది, త్వరగా రారా అని అంది పవిత్ర ఏడుస్తూ. సరే నువ్వు ఏడవకు, అమ్మకు ధైర్యం చెప్పు, నేను వెంటనే బయలుదేరి వచ్చేస్తున్నాను అని చెప్పాడు పార్థు. హడావిడిగా బయలుదేరిన బస్సు ఎక్కేశాడు. మనసులో బాధ సురులు తిరుగుతూ ఉంది. ఎలా ఉందో ఏమిటో దేవుడా, నాన్నకి ఏమీ కాకూడదు అంటూ మనసులోనే దన్నాలు పెట్టాడు. మరుసటి రోజు తెల్లారుజామున బస్సు దిగాడు. హాస్పిటల్కి వెళ్తూ ఉంటే పార్థు గుండెలు దడదడలాడాయి. ఏ పరిస్థితుల్లో నాన్నను చూడవలసి వస్తుందో అనుకుంటూ ముందుకు కదిలాడు. ఏడ్చి ఏడ్చి ఐసీయూ ముందు కుర్చీల్లో కూలబడి ఉన్నారు ఇద్దరు, తల్లి చెల్లి. వారిని చూడగానే అప్పటి వరకు పంటి బిగువున ఉగ్గబట్టిన కన్నీళ్లు కనురెప్పల తీరాన్ని దాటి ఉబికి వచ్చాయి. వసంత పరుగున వచ్చి కొడుకును చుట్టుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. తండ్రి బెడ్ మీద రకరకాల యంత్రాల మధ్య యంత్రంలా పడి ఉన్నాడు. శ్వాస తీసుకోవడం కష్టంగా ఉండడంతో ఆక్సిజన్ మాస్క్ పెట్టారు. 24 గంటల్లో మళ్లీ స్ట్రోక్ రావచ్చని డాక్టర్లు చెప్పారు. దాంతో ఆయనని అబ్జర్వేషన్లో పెట్టారు. కొడుకు వచ్చాక వసంత కొంత తేరుకుంది. పవిత్రని ఇంటికి వెళ్లి ఫ్రెష్ అప్ అయి రమ్మని పంపించాడు. వసంతని అక్కడే ఫ్రెష్ అవ్వమని చెప్పి వేడిగా కాఫీ తాగించాడు. 10 గంటల సమయంలో అతనికి స్పృహ వచ్చింది. భార్య పిల్లల్ని చూసి కంట నీరు పెట్టుకున్నాడు. తనకేమైనా అయితే తన కుటుంబం ఏమవుతుందో అనే ఆలోచనతో కళ్ల నుంచి నీరు కారిపోయింది. డాక్టర్ పరీక్షించి రిపోర్టుల ఆధారంగా మెడిసిన్ ఇస్తామన్నారు.
కానీ నార్మల్గా లేడు. చేసిన టెస్ట్ రిపోర్ట్లన్నీ వచ్చాయి. త్వరలో బైపాస్ సర్జరీ చేయాలని డాక్టర్ చెప్పాడు. మరో 2 రోజుల వరకు అక్కడే ఉంచాలని చెప్పడంతో హాస్పిటల్లో ఉండిపోయాడు పార్థు. తండ్రి అనారోగ్యంతో 10 రోజులు ఇంటి పట్టునే ఉండి తండ్రిని జాగ్రత్తగా చూసుకున్నాడు. ఊపిరి సలపని పనులతో సతమతమయ్యాడు. తండ్రికి ధైర్యం చెబుతూ పరిస్థితి మామూలు స్థితికి తేవడానికి ప్రయత్నం చేశాడు. 10 రోజుల తర్వాత తిరిగి హాస్టల్కి వచ్చాడు. జరిగిందంతా ఓ పీడకలలా ఉంది. ఇంకా నయం, నాన్నకేమైనా జరిగితే అలా అనుకున్నందుకే వెన్నులో నుంచి వణుకొచ్చింది పార్థుకి. అక్కడ ఉన్నన్ని రోజులు ఆకాంక్ష గాని ఆ అమ్మాయి గాని గుర్తు కూడా రాలేదు. ఆ ఆలోచనే రాలేదు. ఆ అమ్మాయి గురించి అనుకోగానే ఎవరు తాను తెలిసిన అమ్మాయి అని ఆలోచనలో పడ్డాడు. తననే అడగాలని నిర్ణయించుకున్నాడు. ఫోన్లో చాట్ బాక్స్ ఓపెన్ చేయగానే రోజు ఆకాంక్ష పెట్టిన మెసేజెస్ కనిపించాయి. హలో ప్రవరాఖ్య, ఏమయ్యావు? ఏమయ్యా సుగుణాల రామయ్య, ఏమన్నా ఉలకవు పలకవు ఏంటయ్యా? ఏదో మాయ చేశావు, మాయమైపోయావు అంటూ రోజుకో రకంగా మెసేజ్ పెట్టింది. అవన్నీ చదివిన పార్థు మోములో చిరునవ్వు తొంగి చూసింది. అలసటంతా ఎగిరిపోయింది. హుషారు వచ్చి చేరింది. తనెవరో తెలుసుకోవాలని అనుకున్నాడు. ఏమమ్మా గడిసరిగడుగ్గాయ్, నీ పేరేంటో ఊరేంటో చెప్పేయి అని మెసేజ్ పెట్టాడు పార్థు. వెంటనే రియాక్ట్ అయ్యింది. హాయ్ అండి, ఏమయ్యారు, ఎక్కడికి వెళ్లారు, ఏదో ఒక వివరం చెప్తే బావుంటుంది కదా అనంది ఆకాంక్ష. చెప్పి వెళ్లే సమయం లేదు, వెళ్ళాక చెప్పే వీలు కూడా లేదు అని అన్నాడు పార్థు. ఏమైంది అని అడిగింది ఆకాంక్ష. నాన్నగారికి బాగాలేదు, నేను వెళ్లవలసి వచ్చింది అంటూ తండ్రికి హార్ట్అటాక్ రావడం, హాస్పిటల్లో చేర్పించి అక్కడే ఉండడం అన్నీ చెప్పాడు. క్షేమ సమాచారాలు పూర్తయిన తర్వాత అడిగాడు పార్థు, మీకు మా చెల్లి ఎలా తెలుసు, ఎందుకు మీ పేరేంటి అని. పేరు కూడా తెలియకుండా నెలలుగా చాటింగ్ చేస్తున్నారు, ఇప్పుడు మాత్రం పేరెందుకు, ఇన్ని రోజులకి పేరుతో పనిపడిందా అనంది ఆకాంక్ష. ఎందుకో తెలుసుకోవాలనుంది అని అన్నాడు పార్థు. నా పేరు తెలుసుకోవాలన్నది నీ ఆకాంక్ష అని అడిగింది ఆకాంక్ష. అదిరిపడ్డాడు పార్థు. అంటే తానిన్నాళ్లు చాటింగ్ చేసింది ఆకాంక్షతోనేనా? ఆనందం, ఆశ్చర్యం అన్నీ కలిసిపోయాయి. ఆకాంక్ష అన్నాడు సంభ్రమంగా. అమ్మయ్యా, ఇన్నాళ్లకు కానీ గుర్తుపట్టలేకపోయావు, అది నేను చెబితే తప్ప. ఏమైనా అంటే నాది నిజమైన ప్రేమ అది ఇదని పెద్ద ఉపన్యాసాలు ఇస్తావు అనంది ఆకాంక్ష. కళ నిజమా? తనను తాను గిల్లి చూసుకున్నాడు. కెవ్వుమనే కేక నోటిలో నుంచి బయటికి వచ్చింది. ఏంటి నిజమా కాదా అని గిల్లి చూసుకున్నావా అంటూ మెసేజ్ చేసింది ఆకాంక్ష. తన అరుపు మెసేజ్లో వినిపించే అవకాశం లేదు కదా, మరెలా తెలిసింది? చుట్టూ చూశాడు, కొంపదీసి ఎక్కడైనా ఉందా అని. ఎవరూ కనిపించలేదు. గదిని పరిశీలించి చూశాడు, ఎక్కడైనా కెమెరా ఉందా అని. నీ గురించి తెలుసుకోవడానికి అవేమీ అవసరం లేదులే, మరో మెసేజ్ ఆకాంక్ష నుంచి. తెలియకుండానే నవ్వేశాడు. నవ్వు బాగుంది. మరో మెసేజ్ చేసింది ఆకాంక్ష. నాకు నిన్ను వెంటనే చూడాలని ఉంది అని మెసేజ్ పెట్టాడు పార్థు. ఆశ దోశ అప్పడం బాడా అని మెసేజ్ పెట్టి ఆఫ్లైన్లోకి వెళ్ళిపోయింది ఆకాంక్ష.
రెక్కలు కట్టుకుని తన ముందు వాలాలనిపించింది పార్థుకి. ఎలాగో తమాయించుకున్నాడు. ఇంతలో ఏదో నెంబర్ నుండి మెసేజ్ సౌండ్ వచ్చింది. ఓపెన్ చేస్తే అది వేద వెడ్డింగ్ కార్డు. అన్నయ్య పెళ్లికి తప్పకుండా రావాలి అంటూ. వెంటనే అదే నెంబర్ నుంచి ఫోన్ వచ్చింది. హలో అనగానే అటువైపు నుంచి వేద, అన్నయ్య ఎలా ఉన్నారు అంటూ. అప్పటి నుంచి ఇప్పటి వరకు కబుర్లు చెప్పుకున్నారు ఇద్దరు. వేద, నీకో విషయం చెప్పాలి అని అన్నాడు సంశయంగా పార్థు. చెప్పన్నయ్య అంది వేద. నాతో ఆకాంక్ష చాటింగ్ చేస్తుంది అని అన్నాడు పార్థు. ఓ అదా సంగతి, ఈ మధ్య తనలో చాలా మార్పు కనిపిస్తుంది, ఎందుకా ఇంత హుషారుగా ఉంటుందనుకున్నాను, చెప్తాను దాని సంగతి అని అంది నవ్వుతూ. పెళ్లికి తప్పకుండా రావాలన్నయ్య, ఆకాంక్ష కూడా వస్తుంది మళ్ళీ తనే అంది. అవును, ఆకాంక్షను కలవచ్చు పెళ్లికి వెళ్తే అనుకున్నాడు పార్థు మనసులో. ఇప్పుడు పార్థు ఆకాంక్షను కలవడం కోసం వేద పెళ్లికి వెళ్తాడా? ఫోన్లో చాటింగ్ చేసిన ఆమె పార్థు ఎదురుపడితే మాట్లాడుతుందా లేదా? ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే వింటూనే ఉండండి ప్రేమ మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.